తెలంగాణలో గాలి వాన బీభత్సం 17 మంది ప్రాణాలను బలి తీసుకుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రెమాల్ ప్రభావంతో రాష్ట్రంలో పలుచోట్ల అకాల వర్షాలు కురుస్తుండగా ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ బీభత్సానికి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని 8 మంది బలయ్యారు. నాగర్ కర్నూలు నియోజకవర్గం తాండూరు మండలం కేంద్రంలోని ఇంద్రకల్ సమీపంలో ఆవుల కోసం నివసిస్తూ రేకుల షెడ్ కూలి నలుగురు మృతి చెందగా మరో 6గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇదే నియోజకవర్గంలో పిడుగుపాటుకు మరో ముగ్గురు బలయ్యారు. తెలకపల్లి మండలం కేంద్రంలో 13 ఏళ్ల బాలుగు లక్ష్మణ్, బిజినపల్లి మండలం నందివడ్డేమాన్ గ్రామంలో గోపాల్ రెడ్డి, మరేడ్పల్లికి చెందిన వెంకటయ్య పిడుగుపాటుతో మృతి చెందారు. అలాగే మంతటి చౌరస్తా వద్ద కారులో కూర్చున్న వేణుగోపాల్పై రేకుల షెడ్పై ఉన్న ఇటుక ఎగురొచ్చి పడడంతో కారు గ్లాస్ గుచ్చుకుని మృతి చెందాడు. ఇలా ఒక్కరోజే పలు ప్రాంతాల్లో కురిసిన భీకర వర్షం, ఈదురుగాలులకి 8 మంది ప్రాణాలు కోల్పోయారు. యాదాద్రి జిల్లాలోనూ ఈదురుగాలులు విరుచుకుపడడంతో ఇద్దరు బలయ్యారు. బొమ్మల రామం గ్రామానికి చెందిన నాగిరెడ్డి, ధనుంజయులు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేట్కు బైక్పై వెళ్తుండగా బలమైన ఈదురుగాలులకు భారీ చెట్టు విరిగి వారిపై పడింది. దీంతో వెనుక కూర్చున్న నాగిరెడ్డి, రామిరెడ్డి అక్కడికక్కడే మృతి చెందగా తీవ్రంగా గాయపడ్డ ధనుంజయ్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించాడు. అలాగే హఫీజ్పేట్లోని సాయినగర్లో గాలివాన బీభత్సానికి 3 ఏళ్లు సమీద్, రషీద్ ప్రాణాలు కోల్పోయారు. ఓ ఇంటి 3 అంతస్తుల్లో రేకుల షెడ్ వేసి పైన ఇటుకలు పెట్టడంతో గాలివానకు రేకులు ఎగిరిపోయి ఇటుకలు పక్క ఇంట్లో ఉంటున్న చిన్నారి సమీద్తో పాటు రోడ్పై వెళ్తున్న రషీద్పై పడడంతో వీరు మృతి చెందారు. ములుగు జిల్లాలోనూ ఇలాంటి ప్రమాదాలు సంభవించాయి. చుట్టం చూపుగా వెళ్లిన గౌరీశంకర్, భాగ్యమ్మ ఉరుములు మెరుపులతో కూడిన గాలివానకు బలై తిరిగిరాని లోకానికి వెళ్ళిపోయారు. ఇకపోతే రాష్ట్రంలో ఓవైపు ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడుతుంటే మరోవైపు భానుడు విరుచుకుపడుతూ నిప్పులు కురిపిస్తున్నాడు. నిన్న మరోసారి 46 డిగ్రీల కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం జైన్లో 46.5 డిగ్రీల అత్యధిక ఉష్ణోగ్రత నమోదు కాగా ఇదే మండలంలో బుద్దెల్పల్లిలో 46.1 డిగ్రీలు నమోదయ్యాయి.
శ్రీశైలంలో వర్షం దంచికొట్టింది. శ్రీశైలం సున్నిల్పేటల లింగలగట్టులో ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. వర్షం ధాటికి శ్రీశైలం ఆలయ పరిసరాలు, సుండిపేటలో ప్రధాన వీధులన్నీ జలమయమయ్యాయి. ఉదయం నుండి ఉక్కపోతగా ఉన్న మధ్యాహ్నం ఒక్కసారిగా మబ్బులతో భారీ వర్షం మొదలైంది. వర్షం కారణంగా శ్రీ స్వామి అమ్మవార్ల దర్శన అనంతరం శ్రీశైలం క్షేత్రానికి వచ్చిన భక్తులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అకాల వర్షం కురవడంతో రేకుల షెడ్ కిందకు పరుగులు తీశారు. మరికొందరు భక్తులు వసతి గృహాలకు పరిమితమయ్యారు. ఎండ ఉక్కపోతకు గురైన స్థానికులు భక్తులు భారీ వర్షం పడడంతో కొద్దిపాటు ఉపశమనం పొందారు. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం మొదలవ్వడంతో ముందస్తుగా విద్యుత్ అధికారులు శ్రీశైలం క్షేత్రంలో విద్యుత్ని నిలిపివేశారు.